వృషభ రాశి వారికి మూడు నాలుగు తేదీల్లో ఈ ఒక్క వస్తువుని ఎవ్వరికి ఇవ్వకండి. అలా కనుక మీరు ఇచ్చినట్టయితే కోరి మీరే సమస్యలను తెచ్చుకున్న వారు అవుతారు. అలానే కాకుండా ఈ రెండు రోజులు కూడా మీకేం జరగబోతుంది, ఎలా ఉండబోతుంది, అసలు మీరు ఏం చేయాలి అనేది తెలుసుకునే ముందు ఒక చిన్న రిక్వెస్ట్ అండి. వీడియోని పూర్తిగా చూడండి, నచ్చితే లైక్ చేయండి, కొత్తగా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. నార్మల్గా వృషభ రాశి పరంగా మనం చూసుకున్నట్టయితే వృషభ రాశి వారికండి ఇక్కడ ఏంటంటే కనుక కొన్ని సమస్యలు రాబోతున్నాయి. ఆ సమస్యలు ఏమి కాదండి, మీకు కొన్ని అనారోగ్య సమస్యలు రాబోతున్నాయి. వీటి ద్వారా ఏంటంటే కనుక మీకు కొంచెం అంటే ఇబ్బంది కలుగుతుంది. అంటే మీరు ఇక్కడ ఊహించుకోకండి పెద్ద పెద్ద సమస్యలు వస్తాయని, చిన్న చిన్న సమస్యలు వస్తాయి. ఈ సమస్యలు ఏంటంటే కనుక ఒక టెన్షన్ వల్లనో లేదంటే కనుక మీకు ఏంటంటే కనుక ఎక్కువగా పని భారం మీ మీద పడో ఏంటంటే కొంచెం ఇక్కడ అనారోగ్య సమస్యలు అయితే వచ్చే అవకాశం అయితే కనిపిస్తుంది. కాబట్టి ఏంటంటే అనారోగ్య సమస్యలు రావద్దంటే టెన్షన్కి కొంచెం దూరంగా ఉండండి, ఆలోచనను తక్కువ చేసుకోండి. అలానే కాకుండా ఏంటంటే ప్రతిదాన్ని కూడా ఏంటంటే మీరు అంటే అనుమానించకండి. అలానే కాకుండా ఎవరిని నమ్మాలో వాడినే నమ్మండి, అంటే ఎవరిని నమ్మకూడదో వారిని దూరం పెట్టుకోండి. ఈ మధ్య ఏంటంటే చూసుకున్నట్టయితే ఈ రెండు రోజుల్లో మీ మీద ఏంటంటే కొన్ని నిందలు పడే అవకాశం ఉంటుందండి. మీరు అంటే చెప్పని మాటలు కూడా మీరే చెప్పారు అన్నట్టుగా ఏంటంటే మిమ్మల్ని చాలా వరకు కూడా ఇబ్బంది పెట్టే అవకాశం అయితే ఉంటుందన్నమాట. అలానే కాకుండా మీ పరంగా మనం చూసుకున్నట్టయితే నరదిష్టి మాత్రం విపరీతంగా ఉందండి. ఈ నరదిష్టి వల్ల ఏంటంటే మీరు కొంచెం సఫర్ అవుతారని కూడా ఒక రకంగా చెప్పొచ్చు. ఇక అలానే కాకుండా చూసుకున్నట్టయితే ఈ యొక్క వృషభ రాశి వారండి నార్మల్గా చెప్పాలంటే కనుక దైవారాధన చెయ్యండి, డబ్బు చేతికి అందుతుంది, గుర్తుపెట్టుకోండి. ధనానికి లోటు అయితే ఉండదు, డబ్బు వస్తుంది. అంటే మనం కోరుకున్నంత డబ్బు రాకపోవచ్చు, కానీ మనం ఆ డబ్బుతో అంటే హ్యాపీగా ఉండగలుగుతామండి. అంత డబ్బు అయితే మన చేతికి అందుతుంది, ధనానికి ఇక్కడైతే లోటు లేదు. కానీ చిన్న చిన్న సమస్యలు రాబోతున్నాయి. అలానే కాకుండా ఏంటంటే కనుక ఈ యొక్క వస్తువుని మాత్రం మీ చేతుల ద్వారా ఎవరికి ఇవ్వకూడదనమాట. ఇదొకటి మాత్రం మీరు బండ గుర్తు పెట్టుకోండి. ఇక అలానే కాకుండా ఈ వృషభ రాశి వారండి మంచి మనసుని మంచి స్వభావాన్ని కలిగి ఉంటారు, అందరూ బాగుండాలని కోరుకునే రకం. అలానే కాకుండా ఏంటంటే కనుక నండి గుర్తు పెట్టుకోండి, వృషభ రాశి వాళ్ళు అంటే ఎక్కువగా అండి బంధువులకు అలానే కాకుండా ఫ్యామిలీకి చాలా విలువ ఇస్తూ ఉంటారన్నమాట. బంధువర్గానికి ఎంత ఫ్యామిలీకి ఎంతైతే విలువిస్తారో బంధువర్గానికి అంతే విలువిస్తారు, స్నేహితులకు కూడా అంతే విలువ ఇస్తూ ఉంటారన్నమాట. అలానే కాకుండా ఏంటంటే కొంతమంది అండి వీరికి ఉండే మంచి పేరు కావచ్చు, వీరికి ఉండే కొన్ని మర్యాదలు కావచ్చు, అంటే ఉండకూడదు, వారికి దక్కకూడదు, వారిని అంటే చాలా వరకు కూడా అప్సెట్ చేయకూడదు, వారిని ఏంటంటే కనుక పేరు ప్రతిష్టత వారికి రాకూడదు, వారికి ఏంటంటే తగ్గించాలి అన్నట్టు ఏంటంటే అదే పనిగా కూర్చున్నారనమాట. వాళ్ళెవరో ఏం కాదండి, మీ బంధువర్గంలోనే చాలామంది ఉన్నారు, వీళ్లతో కొంచెం మీరు దూరంగా ఉంటే చాలా మంచిది. అలానే కాకుండా ఏంటంటే వీళ్ళ వల్ల మీకు ఎప్పుడు కూడా నష్టమే అండి. మనం ఇంతకుముందు కూడా చెప్పుకున్నాం కదా, అంటే బంధువర్గంలో కొంతమంది ఏంటంటే కనుక మీకు శత్రువుల లాగా మారిపోయారండి. ఆ శత్రువుల వల్ల ఏంటంటే మీరు చాలా ఇబ్బంది పడిపోతున్నారనమాట. వారిని కొంచెం మీరు దూరం పెడితే సరిపోతుందనమాట, మిగతాదంతా కూడా బాగానే ఉంటుంది. అలానే కాకుండా ఫ్రెండ్ అంటే ఫ్రెండ్స్ సర్కిల్లో మీకు ఒకవేళ చెడు చెయ్యాలని చూసినా కానీ వారికి ఏంటంటే కనుక చెడు చేసే ఉద్దేశం అయితే ఉండదండి. ఫ్రెండ్స్ సర్కిల్ కొంచెం బాగానే ఉంది చూసుకున్నట్టయితే. కానీ ఏ విషయాలు కూడా మీరు ఏంటంటే బంధువర్గంలో కావచ్చు, ఇటు ఫ్రెండ్స్కి కావచ్చు చెప్పుకోకండి. చెప్పుకోవడం వల్ల ఏంటంటే నష్టమే జరుగుతుంది కానీ లాభం మాత్రం జరగదనమాట. ఇక ఈ ఒక వృషభ రాశి పరంగా మనం చూసుకున్నట్టయితే గుర్తుపెట్టుకోండి, దైవారాధన చెయ్యండి, అలానే కాకుండా దానం చేయండి. దానికి తోడు ఇంకొకటి ఏంటంటే కనుక ఈ సమస్యలు ఉన్నాయి కదా, చిన్న చిన్న అనారోగ్య సమస్యలు అంటే కనుక ఎక్కువగండి మీకేంటంటే కనుక ఈ శరీరానికి సంబంధించిన చిన్న చిన్న సమస్యలు అనమాట. బాగా బాడీ పెయిన్స్ రావటం, తెలియకుండా ఏంటంటే కనుక లో బీపీ అయిపోవటం, లేదంటే బీపీ బాగా పెరిగిపోవటం, అలానే కాకుండా కొంచెం టెన్షన్ ఎక్కువగా అవ్వటం, దానికి తోడు ఇంకొకటి ఏంటంటే కనుక ఎక్కువగా ఆయాసం రావటం, ఇలాంటివి ఏంటంటే కనుక జరిగే అవకాశాలు ఉంటాయి. ఇవి చూసుకోండి. ఇంకా మిగతా సమస్యలు కూడా మెడ నొప్పులు ఇలాంటివి వచ్చే అవకాశాలు కూడా ఉంటాయి కాబట్టి ఇవి చూసుకోండి. మీకు మాత్రం అనారోగ్యం అయితే కనిపిస్తుంది. అనారోగ్యం అంటే కనుక పర్మనెంట్గా పడిపోతారు అంటే పర్మనెంట్గా అనారోగ్యం ఉంటుంది, పర్మనెంట్గా మీకు ఇలాగే అంటే పడిపోతుందని కాదు. మీకు ఈ అనారోగ్యాల వల్ల ఏంటంటే కొంచెం సఫర్ అవుతారు. అంటే అనారోగ్యం వల్ల ఏంటంటే పని చేసుకోలేరు, అలా అని ఏంటంటే కనుక సరిగ్గా ఉండలేరు, పని చేయకపోతే మా రోజు గడవదు అని కొంచెం మీరేంటంటే బాధపడే అవకాశం అయితే ఉంటుందన్నమాట. ఇంకా అలానే కాకుండా ఈ రాశి పరంగా మనం చూసుకున్నట్టయితే మీకు అనారోగ్యం రాకుండా ఉండాలంటే గుర్తుపెట్టుకోండి, దానం చేయండి. అంటే దానం ఎలా చేయండి అంటే కనుక డబ్బుని దానం చేయండి ఇలాంటివి కాదండి. అనారోగ్యం ఉండకుండా ఏంటంటే కనుక గుర్తుపెట్టుకోండి, ఒక కిలోంబావు బియ్యాన్ని దానం చేయండి. అలా దానం చేయటం వల్ల అనారోగ్య సమస్యల నుంచి కొంచెం బయటపడే అవకాశం ఉంటుంది. అంత బయటపడతారని కాదు, కొద్దిగా అంటే అనారోగ్య సమస్యలు తొలగించుకునే అవకాశం అయితే ఇక్కడ క్లుప్తంగా కనిపిస్తుంది. అదొకటి చూసుకోండి. బియ్యం దానం చేయటం వల్ల మంచిది మీ రాశి పరంగా మనం చూసుకున్నట్టయితే. ఒకవేళ బియ్యం దానం చేయటం మీకు ఇష్టం లేకపోతే డబ్బుని కూడా దానం చేయండి, కానీ ఇరవై ఒక్క రూపాయలను దానం చేయండి. దానం చేసేటప్పుడు ఇది ఒకటి మాత్రమే చెప్పండి, అనారోగ్య సమస్యలన్నీ కూడా తొలగిపోయి మాకు ఆరోగ్య ప్రాప్తి కలగాలి అన్నట్టుగా దానం చేసుకోండి, మీరే రిజల్ట్ని చూస్తారు. ఇక ఆ తర్వాత మనం చూసుకున్నట్టయితే ఈ వృషభ రాశి వారు గుర్తుపెట్టుకోండి, నాలుగో నాలుగు తేదీ మూడు తేదీ ఇలా ఉండబోతుందన్నమాట. ముఖ్యంగా మూడవ తేదీ మనకు శుక్రవారం ఉంది కదా, ఈ రోజున వీలుంటే దైవ దర్శనం చేసుకోండి. మీకు దేవుడి యొక్క అనుగ్రహం తక్కువగా ఉంటుంది వృషభ రాశి వారికి. కష్టాలు ఎక్కువగా ఉంటాయి, ధనం వస్తుంది. అలానే కాకుండా ఏంటంటే కనుక మంచి పేరు ప్రతిష్టత ఉంటుంది, నలుగు అంటే నలుగురిలో గౌరవం ఉంటుంది, సంఘంలో కూడా వీరికి మంచి గౌరవం ఉంటుందన్నమాట. వీరిని గౌరవించేవారు చాలా అధిక సంఖ్యలో ఉంటారని చెప్పొచ్చు. అలానే కాకుండా ఏంటంటే ద్వేషించేవారు ఒక నలుగురుంటే గౌరవించేవారు ఒక పది మంది ఉంటూ ఉంటారు. అలా మీకేంటంటే కనుకనండి నరదిష్టి అనేది అధికంగా ఉంటుందన్నమాట. అందుకే దైవ దర్శనం చేసుకోండి. నరదిష్టి పోవటానికి మీరు ఏంటంటే కనుక కర్పూర బిళ్ళలు ఉంటాయి కదండి, నార్మల్గా మనం కర్పూరంతో హారతిస్తాం, కానీ నరదిష్టిని పోగొట్టుకోవటానికి కర్పూరం అనేది చక్కగా ఉపయోగపడుతుంది. ఇదేంటంటే కనుక చాలా శాస్త్రాల్లో దీని ప్రస్తావన ఉంది కాబట్టి మీరు ఒక ఐదు కర్పూర బిళ్ళలు తీసుకొని తల చుట్టూదా మీరేంటంటే పదకొండు సార్లు తిప్పి ఆ కర్పూర బిళ్ళల్ని ఏంటంటే కనుకనండి చక్కగా కాల్చేయండి. కానీ ఇంట్లో చేయకూడదు ఈ పని, బయట చేసుకుంటే చాలా మంచిది. నరదిష్టి అనేది వెళ్ళిపోవటానికి అవకాశం ఉంటుంది. అంత నరదిష్టి పోతుందని మనం చెప్పలేం, కానీ ఒక సిక్స్టీ పర్సెంట్ నరదిష్టి నుంచి మీరు బయటపడగలుగుతారు. ఇలా చేసేసుకోండి సరిపోతుంది. ఇక మీ పరంగా చూసుకున్నట్టయితే ఈ మూడవ తేదీ అంటే దైవ దర్శనం చేసుకోవటం, అలానే కాకుండా లక్ష్మీదేవికి దీపం పెట్టడం, దగ్గరలో ఉండే అమ్మవారి రూపాలుగా భావించే ఆలయాలకు వెళ్ళటం, అలానే కాకుండా ఈరోజు ముఖ్యంగా పిల్లల అరటి పళ్ళను దానం చేయటం వల్ల మంచి ఫలితం అయితే ఉంటుందన్నమాట. అలానే ఈ రోజున మనం చెప్పాం కదా, బియ్యం కూడా దానం చేయవచ్చు శుక్రవారం కాబట్టి. ఈ విధంగా చేసుకోవటం వల్ల లక్ష్మీదేవి ఇంకా ఎక్కువగా అనుగ్రహ అంటే అనుగ్రహిస్తుంది, సంపాదనను పెంచుతుంది, అంతా కూడా మీకు మంచి ఫలితాలను ఇస్తుందని చెప్పొచ్చు. ఇక ఆ తర్వాత వృషభ రాశి వారండి, ఉదయం లేచినప్పటి నుంచి మధ్యాహ్నం వరకు కూడా చాలా చక్కగా ఉంటారు, పనులు చేసుకుంటారు, పిల్లల పరంగా బాగుంటుంది, ఫ్యామిలీ పరంగా బాగుంటుంది, ఎలాంటి ఇబ్బంది ఉండదు. కానీ రాత్రి ఎనిమిది గంటలకు స్టార్ట్ అవుతుందండి అనారోగ్యం. అంటే నాలుగు తారీఖు వరకు కూడా ఉంటుంది, ఐదో తారీఖు వరకు కూడా ఉండవచ్చు. మనం చూసుకున్నట్టయితే ఒక రకంగా మీ స్థితిగతుల ప్రకారం మీ యొక్క గ్రహస్థితితో పాటు మీకు ఉండే అంటే రా ఈ రాశి పరంగా మనం చూసుకున్నట్టయితే ఇలా ఉండే అవకాశం ఉంటుందన్నమాట. అందుకే మీరు గుర్తుపెట్టుకోండి, ఎప్పుడు కూడా అండి బాడీ చిన్న చిన్న సమస్యలు వచ్చాయంటే వైద్యులని మీరు సంప్రదించండి. అలా సంప్రదించడం వల్ల మంచిదనమాట. ఆ సమస్యలు తొలగించుకునే అవకాశం ఉంటుంది. అవి పెరగకుండా చేసుకోవటం మీపైనే బాధ్యత ఉంటుంది కదా. కాబట్టి ఇలా అంతా కూడా బాగానే ఉంటుందండి. విద్యార్థుల పరంగా, భార్యాభర్తల పరంగా, అలానే కాకుండా ఏంటంటే ఫ్యామిలీ పరంగా, మీ కెరియర్ పరంగా, వృత్తి ఉద్యోగాల పరంగా కూడా బాగా రాణించగలుగుతారు. ఆదాయం పెరుగుతుంది. అలానే కాకుండా ఏంటంటే కొంచెం బోనస్ కూడా మీకు ఇక్కడ అందే అవకాశం అయితే ఉంటుంది. అలానే కాకుండా ఆర్థిక లావాదేవీలు కూడా జరిగే అవకాశం ఉంటుందన్నమాట. మంచి ఫలితాలను చూసే అవకాశం ఉంటుంది. కానీ మీరేంటంటే కనుక ఎవరితోనైనా సరే మీ పర్సనల్ విషయాలను మాత్రం షేర్ చేసుకోకండి. అందరూ మనవాళ్లే అని నమ్మటం మీది చాలా పెద్ద తప్పు. అందరూ మనవాళ్లే కాదు, అందులో పగవాళ్ళు కూడా ఉన్నారు అని నమ్మటం మీది ఇది చాలా బెటర్ అని చెప్పొచ్చు. ఒక రకంగా మీతోనే ఉంటారండి, మీ మీద చెప్పేవన్నీ కూడా చాడీలు చెప్తూ ఉంటారు, మీ వెనక చెప్తారు, మీ ముందు బాగా నటిస్తారు. ఎంత బాగా నటిస్తారంటే కనుక వీళ్ళు చాలా మంచి వాళ్ళు అన్నట్టుగా మీరు నమ్మాలి. ఆ వ్యక్తులు ఎవరో కాదు, మీ యొక్క బంధువర్గంలో చాలామంది ఉన్నారు. ఇలాంటి వాళ్ళని ఏంటంటే కనుక మీరు కొంచెం దూరం పెడితే సరిపోతుంది. మిగతా అదంతా కూడా బాగానే ఉంటుంది, ఎక్కడ ఏ ఇబ్బంది ఉండదు, బాగా కలిసి వస్తుందని చెప్పొచ్చు. ఇక ఆ తర్వాత నాలుగవ తేదీ శనివారం కదా. శనివారం రోజున రెండు గంటల నుంచి మీరు డల్ అయిపోతారండి. చాలా వరకు కూడా డల్ అయిపోయే అవకాశం అయితే ఉంటుంది. గుర్తుపెట్టుకోండి, ప్రతిరోజు కూడా ఏంటంటే కనుక మన రాశి మారుతూ ఉంటుంది, మన స్థితిగతి మారుతూ ఉంటుంది, మన విధి విధానం కూడా మారుతూ ఉంటుంది. రేపు ఉన్నట్టు ఈ రోజు ఉండదు, ఈ రోజు ఉన్నట్టు మళ్ళీ మనకు ఎల్లుండి ఉండదు. కాబట్టి ఏంటంటే కనుక ఏ రోజుకు తగ్గట్టుగా ఆ రోజు ఉంటుంది. అలానే కాకుండా ఏంటంటే వృషభ రాశిలో అందరూ కూడా ఒకేలాగే ఉండాలని రూల్ ఏమీ లేదు కదా. ఇందులో అంటే వృషభ రాశిలో అండి కొంతమంది అంటే యువకులు ఉంటారు, కొంతమంది ఏంటంటే కనుక ఏజ్డ్ ఉంటారు. ఇలా బట్టి మనం ఏంటంటే కనుక వృషభ రాశిని మనం అంచనా వేయొచ్చు. కొంతమందికి అనారోగ్య సమస్యలు వస్తే కొంతమందికి రాకపోవచ్చు, కొంతమంది ఇంకా బాగుండొచ్చు, ఇలా ఉంటూ ఉంటుందన్నమాట. ఇంకా అలానే కాకుండా ఏంటంటే కనుకనండి వృషభ రాశి వారికి శనివారం కూడా బాగానే ఉంటుంది, అనుకూలిస్తుంది. ఇక్కడ ఏంటంటే కనుక కొంచెం డల్ అయిపోతారు, వ్యాపారం కూడా కొంచెం డల్ అయిపోతుంది, అంత డల్ అయిపోదు, కొంచెం డల్ అయిపోతుంది. ఆ భార్యాభర్తల పరంగా, ఇంటి పరంగా, ఫ్యామిలీ పరంగా, విద్యార్థుల పరంగా, అలానే కాకుండా అందరి పరంగా బాగానే ఉంటుందండి. మీకే కొంచెం ఏంటంటే కనుక తెలియకుండా ఇబ్బంది, పని మాత్రం బాగా పెరుగుతుంది, బాగా శ్రమ పడాల్సిన అవసరం అయితే వస్తుంది. అలానే కాకుండా వ్యాపారం చేసే వాళ్ళకైతే అనుకూలిస్తుందండి. కొంచెం ఏంటంటే కనుక శుక్రవారంతో పోలిస్తే శనివారం కొంచెం తగ్గే తగ్గుతుంది వ్యాపారం. ఇక అలానే కాకుండా ఏంటంటే ఇంకా మిగతా అదంతా కూడా బాగానే ఉంటుంది. కోర్టు కేసుల పరంగా, అలానే కాకుండా ఏంటంటే రియల్ ఎస్టేట్ పరంగా, అలానే రాజకీయ నాయకుల పరంగా కూడా అనుకూలత, విద్యార్థులకు అనుకూలత. ఇంకా అలానే కాకుండా ఏంటంటే కనుక వ్యాపారం కొంచెం తగ్గే అవకాశం ఉంటుంది. వృత్తిలో ఏంటంటే బాగా కష్టపడాల్సిన అవసరం ఉంటుంది. అలానే కాకుండా ఇబ్బంది అనేది తొలగిపోతుంది, బాగానే ఉంటుందండి. కానీ అనారోగ్యం వస్తుంది కాబట్టి చూయించుకోండి. అలానే కాకుండా మీ చేతులు గుంటండి ఎవరికి కూడా ఏంటంటే మీరు డబ్బుని ఇవ్వకండి. అంటే అది అప్పుగానో కానీ లేదంటే కనుక అడిగిన వారికి మీరు ఇస్తూ ఉంటారు కదా అప్పుడప్పుడు, అలా ఇవ్వకండి. అలా ఇస్తే మాత్రం డబ్బు తిరిగి మీ దగ్గరికి రాదు. మీరు పెద్ద అమౌంట్ని అయ్యో పాపమని ఇచ్చారనుకోండి, మళ్ళీ అది మీ తిరిగి అంటే తిరిగి మీ దగ్గరికి రాదు. దాని ద్వారా మీరు ఏంటంటే కనుక కొంచెం ఇబ్బంది పడే అవకాశం ఉంటుంది. కాబట్టి డబ్బుని మాత్రం మీ చేతిలో ఉంటే ఈ రెండు రోజుల్లో ఎవరికి ఇవ్వకండి. ఇచ్చినా కానీ అది వెనక్కి రాదు. అదొక్కటి జాగ్రత్త పడండి, సరిపోతుంది. ఇంకా అనారోగ్య సమస్య కూడా ఏంటంటే కొంచెం చూయించుకుంటే తగ్గిపోతుందండి. మిగతా అదంతా కూడా బాగానే ఉంటుంది. ఇబ్బందులు అనేవి చిన్న చిన్న వస్తూ ఉంటాయి, పోతూ ఉంటాయి. పెద్ద ఇబ్బందులు అయితే లేవు. కానీ ఇది ఒక్కటి అనారోగ్యమే ఇలా ఉంటుందన్నమాట. మిగతా అదంతా కూడా బాగా కలిసి వచ్చే ఈ రెండు రోజులండి మీకు ఇబ్బంది అనేది కొంచెం తగ్గుతుంది, బాగా పని అయితే పెరుగుతుందండి.